అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ ఎంత మధురం, Episode-252, లాయర్ ప్రత్యూష. ఇక స్టోరీలోకి వెళ్తే, క్యాబిన్లో ఉన్న వంశీ దగ్గరికి ఆవేశంగా వెళ్ళిన స్నేహ కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర వర్కర్స్కి అన్యాయం జరుగుతుందని నీకు ముందే తెలుసు కదా, అలాంటప్పుడు వాళ్ళకెందుకు హెల్ప్ చేయడం లేదు అని అతన్ని నిలదీసింది. వంశీ చెడ్డవాడు కాదని స్నేహకు లోలోపలే నమ్మకముంది. కానీ అతను ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో ఆమె తెలుసుకోవాలనుకుంది. స్నేహ ఆవేశం చూసిన వంశీ ఇప్పుడు నిజం తెలుసుకోకపోతే ఆమె అక్కడి నుంచి వెళ్ళదని అర్థం చేసుకున్నాడు. దాంతో అతను తన చేతిలో ఉన్న ఫైల్ కిందకు దింపి స్నేహ వైపు సూటిగా చూస్తూ, ఈ కంపెనీ నాది కాదు, మీరు చెప్పినట్లు అసలు ఏం జరుగుతోందో నాకు తెలిసినా సరే నేను ఆవేశపడి ఏదో ఒకటి చేయలేను. ఎందుకంటే ఇందులో నేను ఇన్వాల్వ్ అయ్యానని తెలిస్తే నాకన్నా ఎక్కువ నష్టం వర్కర్స్కి జరుగుతుంది అని అన్నాడు. ఆ మాటలకు స్నేహ ఒక్క క్షణం పాటు మౌనంగా అతని వైపు చూసింది. ఆమె ఏదో ఆలోచనలో పడినట్లు అనిపించడంతో వంశీ మళ్ళీ మాట్లాడుతూ, కాబట్టి నేను దీనికి దూరంగా ఉంటేనే మంచిది, అర్థమైందా అని అన్నాడు. ఆ మాటలు విని స్నేహకు ఆశ్చర్యంగా అనిపించింది. వంశీ ఆలోచన ఏమిటో ఆమెకు దాదాపు పూర్తిగా అర్థమైనట్లు అనిపించడంతో నాకు అర్థమైంది అని చెప్పింది. వంశీ చెప్పింది విని ఆమె కళ్ళు ఆశ్చర్యాన్ని ఏమాత్రం దాచుకోలేకపోతున్నాయి. అతను నిజంగా కార్మికుల క్షేమాన్ని ఆశించాడు. అతను ఆఫీస్లో ఉన్న గొప్ప జనరల్ మేనేజర్. అతని వర్కింగ్ స్టైల్ ఎప్పుడూ పర్ఫెక్ట్గా ఉంటుంది. అతని పద్ధతులన్నీ అక్షయ్ పద్ధతుల్లాగానే ఉంటాయి. కంపెనీ మెయిన్ ఎగ్జిక్యూటివ్గా ఉన్న వంశీ బహిరంగంగా అందరికీ తెలిసేలా వర్కర్స్కి సహాయం చేయడం మొదలు పెడితే అతను మొత్తం కంపెనీతో పాటు డెవలపర్కి కూడా శత్రువుగా మారతాడు. అదే జరిగితే భారీ నష్టం వాటిల్లుతుంది. కానీ ప్రస్తుతం ఆఫీస్లో స్నేహ పొజిషన్ పెద్దది కాదు. ఆమె వంశీ కింద ఎంప్లాయీగా ఉంది కాబట్టి ఆమె ఏం చేసినా ఎవరూ పెద్దగా పట్టించుకోరు. అంత త్వరగా ఎవరి దృష్టి ఆమెపై పడదు. అందుకే అతను ఆ విషయం స్నేహకు తెలిసేలా చేశాడని అర్థం చేసుకుంది. ఇది ఒక రకంగా ఒక దెబ్బతో రెండు పిట్టలను కొట్టడం లాంటిది. స్నేహ వర్కర్స్కి సహాయం చేసే క్యాపబిలిటీ ఉన్న అమ్మాయి. అలాగే డెవలపర్స్కి ఆమెపై పెద్దగా అనుమానం కూడా రాదు. అందుకే వంశీ ఈ విషయంలో ఆమెను ఎంచుకున్నాడు. స్నేహ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో ఆమెకు అర్థమైందని తెలిసి, ఇక మాట్లాడడానికి ఏమీ లేకపోతే మీరు వెళ్ళొచ్చు అన్నాడు వంశీ. దాంతో స్నేహ తల ఊపి వెనక్కి తిరిగి డోర్ దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టింది. కానీ ఆమె మెల్లగా కాలుని పట్టి పట్టి నడుస్తూ ఉండటంతో తల పైకెత్తి చూసిన వంశీ అది గమనించి, కొంచెం ఆగండి అని అన్నాడు.
అప్పుడు స్నేహ వెంటనే వెనక్కి తిరిగి, ఏమైంది సార్, మీరు చెప్పాల్సింది ఇంకా ఏమైనా ఉందా అని అడిగింది. అప్పుడు వంశీ చిన్నగా దగ్గి కొంచెం ఇబ్బంది పడుతున్నట్లుగా ఆమె కాలు వైపు చూసి, మీ పాదానికి ఏమైంది అని అడిగాడు. అతని ముఖంలో కనిపించిన ఇబ్బందిని చూసి స్నేహ చిన్నగా నవ్వుకుంది. ఆమె సీఈఓ భార్యగా ఉంది కాబట్టి తప్పకుండా అతను కంగారు పడతాడని అర్థం చేసుకొని, ఏం కాలేదు, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, చిన్నగాయమే, don't worry అని నవ్వుతూ చెప్పింది. దాంతో వంశీ మౌనంగా తలూపడం తప్ప ఇంకేం మాట్లాడలేదు. స్నేహ తిరిగి తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు స్నేహ ఆ వర్కర్స్ విషయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ ప్రవల్లిక రాయ్ చెప్పినట్లుగా పనులేవీ ముందుకు సాగడం లేదు. ఆమె ఎందుకు మౌనంగా ఉందో స్నేహకు అర్థం కాలేదు. కానీ ఆమె కోసం వెయిట్ చేయడం తప్ప స్నేహకు మరో మార్గం కనిపించలేదు. రోజులు గడిచే కొద్దీ కార్మికుల ఆందోళన కూడా పెరుగుతూ ఉంది. ఆ రోజు స్నేహ ప్రవల్లిక రాయ్ చెప్పిన మాటలు విని వాళ్ళు తమ సమ్మెను విరమించారు. కానీ రోజులు గడుస్తున్నా వాళ్ళ వైపు నుండి ఎటువంటి అప్రోచ్ లేకపోవడంతో మెల్లగా ఆ వర్కర్స్లో ఆ ఇద్దరిపై ఉన్న నమ్మకం పోవడం మొదలుపెట్టింది. ఆ రోజు సైట్ దగ్గర వర్కర్స్ అందరూ కూర్చొని ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటున్నారు. అప్పుడు ఒక వర్కర్ తన ఎదురు తమ లీడర్తో, బాస్, ఆ ఇద్దరు అమ్మాయిలు మన జీతాలు పెంచేలా చేస్తారని, ఇప్పటి వరకు మనం చేసిన పనికి సరైన జీతం వచ్చేలా చేస్తారని మీరు అనుకుంటున్నారా అని అడిగాడు. నిజానికి ఆ వర్కర్స్ లీడర్ కూడా అదే ప్రశ్నలతో ఇబ్బంది పడుతున్నాడు. ఆ ఇద్దరు అమ్మాయిలు తమకు తప్పకుండా హెల్ప్ చేస్తారని ఆ రోజు అతను కూడా నమ్మాడు. కానీ అతను ఆశించినట్లుగా ఎటువంటి ఇంప్రూవ్మెంట్ జరగకపోవడంతో అతనిలో ఆవేశం పెరుగుతోంది. దానితో అతను చిరాగ్గా, మనం మళ్ళీ మోసపోయాం అని అన్నాడు. ఆ మాటలు విని ఒక్కసారిగా అక్కడున్న వర్కర్స్ అందరూ ఉలిక్కిపడ్డారు. దాంతో అందరూ తలో మాట అనడం ప్రారంభించారు. వాళ్ళిద్దరినీ నమ్మకూడదని నాకు ముందే తెలుసు, అనవసరంగా మన టైం వేస్ట్ చేశారు అని ఒక వర్కర్ విసుక్కుంటుంటే, సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇక మన సమస్యను మనమే పరిష్కరించుకుందాం అని మరో వర్కర్ అన్నాడు. అవును, మనం ఇక ఎవరినీ నమ్మొద్దు, పదండి మనమే డైరెక్ట్గా వెళ్ళి ఆ డెవలపర్తో అటో ఇటో తెలుసుకుందాం అని మరికొంతమంది వర్కర్స్ కూడా అనడంతో అందరూ కలిసి ఆ డెవలపర్ ఆఫీస్కి వెళ్లారు. కానీ అప్పటికే ఆఫీస్ మొత్తం ఖాళీగా ఉంది. అక్కడ డెవలపర్ కానీ ఆఫీస్లో ఉండాల్సిన ఎంప్లాయీస్ కానీ ఎవరూ లేరు. అది చూసిన వర్కర్స్ అందరూ మరింత ఆగ్రహానికి గురయ్యారు. దాంతో వాళ్ళలో కొందరు కోపంగా, వీళ్ళు తప్పించుకొని పారిపోయారు అని అరిచారు. ఆ మాట విని వర్కర్స్ లీడర్, వాళ్ళు తప్పించుకోవచ్చు, కానీ వాళ్ళ ఆఫీస్ ఇక్కడే ఉంది కదా, మనం ఈరోజు ఈ ఆఫీస్ మొత్తం నాశనం చేసి మనమంటే ఏంటో వాళ్ళకు చూపిద్దాం. మనల్ని మోసం చేయడం అంత సులభం కాదని వాళ్ళకు కూడా అర్థం కావాలి అని అంటూ చేతిలో కర్ర పట్టుకొని ముందుకు వచ్చాడు. ఆ మాటలు వినగానే మిగతా వర్కర్స్ కూడా, అవును వాళ్లకు మనమేంటో చూపిద్దాం అంటూ పెద్దగా అరవడం మొదలుపెట్టారు. క్షణాల్లోనే అక్కడ పరిస్థితి చేదాటిపోవడం మొదలైంది.
వెంటనే విషయం మొత్తం ఆ ప్రాజెక్ట్ డెవలపర్కి కాల్ చేసి చెప్పారు అక్కడ పరిస్థితిని రహస్యంగా గమనిస్తున్న అతని మనుషులు. కానీ అతను కొంచెం కూడా భయపడకుండా, ఏం పర్వాలేదు, నేను ఇప్పటికే నా లాయర్గా ప్రత్యూష రాయ్ని నిర్ణయించుకున్నాను, ఈ విషయం ఆమె డైరెక్ట్గా హ్యాండిల్ చేస్తుంది అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఆ విషయం ఆ నోట ఈ నోట పడి వర్కర్స్ కూడా తెలిసింది. దాంతో వాళ్ళంతా ఒక క్షణం ఉలిక్కిపడ్డారు. వాళ్ళు నిజంగా ప్రత్యూష రాయ్ను లాయర్గా పెట్టుకున్నారా అని వాళ్ళలో వాళ్లే గుసగుసలాడుకున్నారు. లాయర్ ప్రత్యూష రాయ్కి గోల్డెన్ లాయర్ అని పేరు కూడా ఉంది. ఆమె ఒక్క ఎత్తు వేసిందంటే ఎంతటి సీనియర్ లాయర్ అయినా సరే ఆమె ముందు తల వంచి తీరాల్సిందే. అందుకే విషయం తెలిసిన కూలీలందరూ నిరుత్సాహంగా మారిపోయారు. బిక్కుబిక్కుమంటూ ఏ దిక్కు తోచినట్లు నిలబడిపోయారు. అదే సమయంలో వర్కర్స్ డెవలపర్ ఆఫీస్కి వెళ్ళి గొడవ చేస్తున్నారన్న విషయం స్నేహ కూడా తెలిసింది. దాంతో ఆమె వెంటనే వర్కర్స్తో మాట్లాడడం కోసం హడావిడిగా కన్స్ట్రక్షన్ సైట్కి వెళ్ళింది. ఆ ప్లేస్ అప్పటికే విషాద వాతావరణంతో నిండిపోయింది. వర్కర్స్ అందరూ తమ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నట్లుగా నిలబడి ఉండటం చూసి ఆమెకు ఒక్క క్షణం బాధగా అనిపించింది. స్నేహ రావడం చూసిన వెంటనే వర్కర్స్ అందరూ హడావిడిగా ఆమెకు ఎదురెళ్ళి, మేడం, ఇన్ని రోజులు ఏమైపోయారు? డెవలపర్లు ఒక లాయర్ని కూడా పెట్టుకున్నారు. ఆమెతో వాదించి గెలిచే లాయర్ లేరని మాకు తెలుసు. అంటే ఇక మా డబ్బు రానట్లేనా? మా జీతాలు ఇక పెరగవా? ఇప్పుడు మేమేం చేయాలి అని అడిగారు. అప్పుడు స్నేహ వాళ్ళందరినీ చూసి ఓదారుస్తూ, ఏం పర్వాలేదు, మనం కూడా ఒక మంచి లాయర్ని పెట్టుకుందాం, మీరు నమ్మకాన్ని కోల్పోవద్దు అని చెప్పింది. వెంటనే వర్కర్స్ లీడర్ ముందుకు వచ్చి, ఏ లాయర్ని పెట్టుకున్నా ఇక లాభం ఉండదు. ఆల్రెడీ ఆ డెవలపర్ లాయర్ ప్రత్యూష రాయ్ను ఈ కేసుకి లాయర్గా పెట్టుకున్నారు. ఆమెపై గెలిచే లాయర్ ఇంతవరకు ఎవరూ లేరు అని అన్నాడు. లాయర్ ప్రత్యూష రాయ్నా అని కొంచెం ఆశ్చర్యంగా అడిగింది స్నేహ. అవును, మీకు ఆమె తెలియదా? ఆమె నిజంగా ఒక తెలివైన లాయర్ అని అందరూ చెప్తూ ఉంటే విన్నాము. కానీ డబ్బు కోసం ఆమె ఇలాంటి కేసును తీసుకుంటుందని మేం కూడా ఊహించలేదు అని అన్నాడు ఆ వర్కర్స్ లీడర్. ఆ మాట వినగానే స్నేహకు ఒక్క క్షణం పాటు ఏం జరుగుతుందో అర్థం కానట్లుగా అనిపించింది. మనసులో ఏదో వింతైన అనుభూతి కలిగింది. కానీ వెంటనే ఆమె తేరుకుంటూ, ఏమైనా సరే మీరంతా ఏం కంగారు పడకండి, తప్పకుండా మీకు న్యాయం జరిగేలా చూస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అని అంది. ఆమె మాటలు విని వర్కర్స్ సరే అనడం తప్ప మరేం చేయలేకపోయారు. ఇప్పుడు వాళ్లకు ఉన్న ఏకైక ఆశ కేవలం స్నేహ మాత్రమే. అందుకే ఆమె చెప్పినట్లే మౌనంగా ఉన్నారు. వాళ్ళందర్నీ అంత నిరాశలో చూసిన స్నేహకు గిల్టీగా అనిపించింది. వాళ్ళు బతుకు తెరువు కోసం కష్టపడి పనిచేసిన డబ్బు కోసం కూడా పోరాడాల్సి వస్తుంది. ఇది చాలా అన్యాయం అని అనుకుంది. దాని గురించి ఆలోచిస్తూ అక్కడి నుంచి బయలుదేరిన స్నేహ ఎలాగైనా సరే ఆ వర్కర్స్కి తన వంతు సహాయం చేయాలని అనుకుంది. కానీ ఇప్పుడు పరిస్థితి ఆమె కంట్రోల్లో ఉన్నట్లు అనిపించడం లేదు. వంశీ ఆమెకు సీక్రెట్గా హెల్ప్ చేస్తున్నాడు. కానీ అది సరిపోదు. ఈ కేసును గెలవడానికి సరైన లాయర్ కావాలి.
దీని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆమెకు అక్షయ్ ముఖం ఆమె కళ్ళ ముందు మెదిలింది. లాయర్ కావాలనేది అక్షయ్ కల. కానీ అతనికి ఎప్పుడూ ఆ అవకాశం రాలేదని అక్షయ్ ఒకసారి తనతో చెప్పినట్లు గుర్తు చేసుకుంది స్నేహ. ఒకవేళ అక్షయ్ నిజంగా లాయర్ అయ్యుంటే ఈరోజు ఉన్న అందరు లాయర్స్ కన్నా బెస్ట్ పొజిషన్లో ఉండేవాడు అని అనుకుంది. కానీ ఇప్పుడు అది సాధ్యం కాదు కాబట్టి ఆమె తనకు అందుబాటులో ఉన్న లాయర్ల గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల క్రితం ప్రవళిక రాయ్ తనకు తానుగా వచ్చి వర్కర్స్ తరపున వాదిస్తానని చెప్పింది. కానీ ఇంతవరకు ఆమె నుంచి ఎలాంటి అప్రోచ్ లేదు. పైగా డెవలపర్స్ తరపున కేసు తీసుకున్న ప్రత్యూష రాయ్ వర్కర్స్ తరపున కేసు తీసుకుంటానని చెప్పి ప్రవళిక రాయ్ పేర్లు వింటుంటే స్నేహకు ఎక్కడో ఏదో లింక్ అవుతున్నట్లు అనిపించింది. కానీ అదేంటో క్లియర్గా తెలియడం లేదు. ఒకవేళ వాళ్ళిద్దరికీ ఏదైనా సంబంధం ఉందా అని అనుకుంది. సమయం గడిచే కొద్దీ విషయం మరింత కఠినమైపోతున్నట్లుగా అనిపించింది. అందుకే వీలైనంత త్వరగా దీని గురించి ప్రవళికతో మాట్లాడాలని అనుకున్న స్నేహ తన మొబైల్ తీసి ప్రవళికకు కాల్ చేసింది. అటువైపు నుండి వెంటనే కాల్ లిఫ్ట్ చేసింది ప్రవళిక. స్నేహ డైరెక్ట్గా, ప్రవళిక, ఆ డెవలపర్ ఈ కేసు టేకప్ చేయడం కోసం ఒక లాయర్ని పెట్టుకున్నారని మీకు తెలుసా అని అడిగింది. ఆమెతో ఎక్కువ పరిచయం లేనప్పటికీ స్నేహలో ఉన్న ఆవేశం ఆమెను ప్రశ్నించేలా చేసింది. అది ప్రవళిక కూడా అర్థం చేసుకుంటుందని అనుకుంది స్నేహ. ఆమె ఊహించినట్లుగానే ప్రవళిక ఏమాత్రం చిరాకు పడకుండా, అవును స్నేహ, నాకు తెలుసు అని నిట్టూర్పుతో సమాధానమిచ్చింది. తెలుసా? ఆశ్చర్యంగా అడిగింది స్నేహ. నువ్వు నన్ను క్షమించాలి, నేను ఇప్పటికే ఈ కేసు నుంచి తప్పుకున్నాను అని చెప్పింది ప్రవళిక. ఆ మాట విని స్నేహ నమ్మలేనట్లుగా, ఎందుకు నువ్వులా ఎందుకు మాట్లాడుతున్నావు ప్రవళిక? వర్కర్స్ తరపున ఈ కేసు టేకప్ చేస్తానని నీకు నువ్వుగా ముందుకు వచ్చావు కదా, మరిప్పుడేమైంది అని అడిగింది. ఆమె మనసులో ఏవేవో అనుమానాలు చెలరేగుతున్నాయి. ఆమె ప్రవళిక సమాధానం కోసం ఆత్రంగా ఎదురుచూస్తోంది. అప్పుడు ప్రవళిక అటువైపు నుంచి నిదానంగా, ఎందుకంటే ఆ డెవలపర్ తరపున వాదిస్తున్నది మిస్ ప్రత్యూషరాయ్. నేను మాత్రమే కాదు, వేరే ఏ లాయర్ కూడా ఆమెకు వ్యతిరేకంగా వెళ్ళడానికి ఇష్టపడరని అందరికీ తెలుసు స్నేహ, నన్ను క్షమించండి అని అంది. నిజానికి ప్రవళిక కూడా గిల్టీ ఫీలింగ్తో ఉంది. ఆమెను ఈ కేసు వదులుకోవాలని అనుకోలేదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె వదలాల్సి వచ్చింది. ఇప్పుడు ప్రత్యూషతో పోటీ పడితే ఓడిపోయేది తానే అని ప్రవళికకు ఖచ్చితంగా తెలుసు. అదే జరిగితే ఆమె కెరీర్కి అది పెద్ద మచ్చగా మారిపోతుంది. ఈ విషయంలో ముడిపడి చాలా విషయాలు ఆమెను ఆపుతున్నాయి. ఆమె మాటలకు స్నేహ మౌనంగా ఉండటంతో ప్రవళిక మళ్ళీ మాట్లాడుతూ, స్నేహ, ఇప్పుడు పరిస్థితి చాలా కష్టంగా ఉంది. ఆ వర్కర్స్ గెలిచే అవకాశాలు లేవని నేను అనుకుంటున్నాను. పైగా ప్రత్యూష మామూలు లాయర్ కాదు. ఆమె విషయంలో ఎదురు వెళ్ళకపోవడం మంచిది. నేను నీకు ఇవ్వగలిగే సలహా ఇదొక్కటే అని చెప్పింది.
ఆమె మాటలు విన్న స్నేహ ఒక్క క్షణం మౌనంగా ఉండి, సరే ప్రవళిక, కానీ నిన్ను ఒక విషయం అడగచ్చా అని అంది. అడుగు స్నేహ అంది ప్రవళిక. ప్రత్యూషరాయ్కి నీకు మధ్య ఏదైనా సంబంధం ఉందా అని అడిగింది స్నేహ. అప్పుడు ప్రవల్లిక ఒక క్షణం గట్టిగా ఊపిరి పీల్చుకొని, అవును, ఆమె నా సిస్టర్. దానికన్నా ముందు ఆమె పెద్ద లాయర్. ఈ విషయంలో నేను ఆమెతో పోటీ పడలేనని నాకు బాగా తెలుసు. అందుకే నాకు నేనే ఈ కేసు నుండి తప్పుకున్నాను అని చెప్పి వెంటనే కాల్ కట్ చేసింది. స్నేహ కట్ అయిన కాల్ వైపు అయోమయంగా చూసింది. ఇక ప్రవళికపై ఎలాంటి ఆశ పెట్టుకోకూడదని ఆమెకు అర్థమైంది. కానీ ఇప్పుడు ఏం చేయాలో ఆమెకు తెలియలేదు. మదడు మాత్రం అనేక రకాల ప్రశ్నలతో నిండిపోయింది. ఎప్పటికైనా న్యాయం గెలుస్తుందని ఆమె ఇప్పటి వరకు నమ్ముతూ ఉంది. కానీ ఈసారి ఆమె వైపు ఒక్క ఆధారం కూడా లేకుండా పోయింది. ప్రత్యూష ఈ కేసులో ఎంటర్ అవ్వడం వల్ల కేసు కోర్టుకు వెళ్లకుండానే తాము ఓడిపోయామని వర్కర్స్ అందరూ నిరాశపడిపోతున్నారు. దాంతో ఎలాగైనా ఈ సమస్యకు పరిష్కారం ఆలోచించాలని అనేక రకాలుగా ఆలోచించడం మొదలుపెట్టింది స్నేహ. ఇంతలో హఠాత్తుగా ఆమె ఫోన్ రింగ్ కావడంతో ఏదో ఆలోచనలో ఉన్నట్లుగానే కాల్ లిఫ్ట్ చేసింది స్నేహ. అప్పుడు అటువైపు నుండి ఒక వర్కర్ మాట్లాడుతూ, స్నేహ మేడం, మీరు త్వరగా ఇక్కడికి రావాలి. మా తోటి వర్కర్ ఒకరు బిల్డింగ్ పై ఎక్కి దూకుతానని అంటున్నాడు. మీరు త్వరగా రండి ప్లీజ్ అని ఆతృతగా అడిగాడు. కంపెనీ వర్కర్స్కి వచ్చిన సమస్యను స్నేహ ఎలా పరిష్కరిస్తుంది? ప్రవల్లిక ప్రత్యూషల రాక కథను ఎలాంటి మలుపులు తిప్పుతోంది? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ అప్డేట్ ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని stories కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thanks for watching.